హాయ్, హలో, నమస్తే, welcome to G NEWS GLOBAL. నిజంగా కాటారం సబ్ డివిజన్ వల్ల అంత ఇంత పేదలకు న్యాయం జరుగుతుంది అనుకుంటే దానివల్ల ఇంతవరకు న్యాయం జరిగిందే లేదు. ఇంతవరకు ప్రజలకు చేరువలో ఉన్నది లేనే లేదు. అసలు అది ఎందుకు పెట్టిర్రో కూడా అర్థం కాని పరిస్థితిలో ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. నిజం చెప్పాలంటే ఈరోజు మనం మాట్లాడుకున్న ప్రధాన కంటెంట్ ఏంటిదంటే కళ్యాణలక్ష్మి. అసలు కళ్యాణలక్ష్మికి ఏమేమి డాక్యుమెంట్ కావాలి? Marriage confirmation certificate. ఇదేంటిది? ఏ వన్ గెస్టెడ్, ఇద్దరు కపుల్స్ ఎవరైతే ఉన్నారో పెళ్లి చేసుకున్నారో వాళ్ళకు వీళ్ళు జెన్యున్ మ్యారేజ్ అని చెప్పి వాళ్ళు ఇస్తారు. ఇది ఏ వన్ గెస్టెడ్ సర్టిఫికేట్, ఇది వ్యాలిడేషన్ పనిచేస్తుంది. ఇంకోటి ఏంటిది? V R O panchayat secretary approval certificate. Panchayat secretary వీళ్ళు కపుల్స్ని ఇద్దరిని సిగ్నేచర్లు తీసుకొని వీళ్ళ జెన్యున్ పెళ్ళి అని చెప్పి పంచాయత్ సెక్రటరీ ఒక సర్టిఫికేట్ రిలీజ్ చేస్తాడు. అదే మ్యారేజ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్, అదొకటి. ఇక మిగతా ఏంటి అంటే bride photo, bride age proof certificate, bride Aadhaar card, bride mother Aadhaar card, bride groom Aadhaar card, bride mother bank passbook, caste, income, wedding card, దాంతో పాటు ఒక మూడు వెడ్డింగ్ ఫొటోస్ ఇవి కావాలి. కానీ ఇక మా కాటారం సబ్ డివిజన్లో దా జరిగే వ్యవస్థ ఎట్లున్నది అంటే ఇవన్నిటితో కా పాటు కాకుండా ఈ అధికారులు ఏం చేస్తూ ఉన్నారు అంటే అదనంగా సర్టిఫికెట్లు కావాలి మాకు, అదనంగా పెట్టాలి మాకు అని చెప్పి ప్రజలను తిప్పి తిప్పి పిప్పి చేస్తారు. కుక్కలు లెక్క తింపించుకుంటారు అధికారుల చుట్టూ, ఆఫీసుల చుట్టూ. ఓటుంటే ఓటుంటలేదు, ఓటుంటే ఓట్లే అని చెప్పి ఎక్కడ ఫైల్ అక్కడే పడేస్తారు. గత ఎనిమిది నెలల నుంచి కాటారం సబ్ డివిజన్లో ఒక్క చెక్కు రిలీజ్ అయిన దుస్థితి లేదు. ఇంతవరకు ఒక్క చెక్కు పేదోడికి పంచిన దుస్థితి లేదు. గత సబ్ డివిజన్ అయినప్పటి నుంచి దగ్గర దగ్గర ఒక ముప్పై నుంచి నలభై యాభై ఫైళ్ళ వరకు ఆ సర్టిఫికేట్ లేదు, ఈ సర్టిఫికేట్ లేదు అని చెప్పి మళ్ళీ ఆ సబ్ కలెక్టర్ ఆఫీస్ కాడ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్కి పంపించారు. ఇక ఈ అధికారులు ఏమంటున్నారు అంటే వీరి సర్టిఫికేట్లో కాకుండా government employee surety with I D card, lawyer దగ్గర నోటరీ విత్ ఫామ్ అన్నిటి మీద గెజిటెడ్ సిగ్నేచర్ చేయాలి. ఇగో ఈ మూడు కండిషన్లు పెట్టి ప్రజలను మీద బండ పెట్టి తిప్పించుకొని కుక్కలు లెక్క వాళ్ళ చుట్టూ తిప్పించుకుంటారు. చెప్పులు అరిగేంత వరకు ఆఫీసుల చుట్టూ తిప్పించుకుంటారు. ఇది ప్రధానంగా కాటారం సబ్ డివిజన్లో జరిగే వ్యవస్థ. నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఈ జీవోలో ఇవన్నీ మెన్షన్ చేసినప్పటికీ అసలు ఈ గవర్నమెంట్ ఎంప్లాయీ యొక్క ఐడి కార్డ్ విత్ సిగ్నేచర్ ఎందుకు? దానివల్ల కళ్యాణ లక్ష్మికి ఏం లాభం? దానికి కళ్యాణ లక్ష్మికి సంబంధం ఏంది? ఈ ప్రజానికానికి మీరు చెప్పాలి. రెండోది అడ్వకేట్ నోటరీ. అడ్వకేట్ నోటరీకును కళ్యాణ లక్ష్మి పథకానికి ఎటువంటి సంబంధం? గెజిటెడ్ ఆఫీసర్ యొక్క సిగ్నేచర్స్ ఇది పదో పన్నెండు అప్లికేషన్ ఫామ్లు ఉంటే పన్నెండు పదిహేను అప్లికేషన్లకు సిగ్నేచర్స్, దానివల్ల కళ్యాణ లక్ష్మికి ఎటువంటి లాభం? అసలు పథకానికి దానికి సంబంధం ఏంది? ఈ అధికారులు ప్రజానీకానికి చెప్పాలి. ప్రజలు గందరగోళంలో ఉన్నారు. ఎక్కడ పోయినా ఎవరిని అడిగినా ఈ ఐడి కార్డులు షూరిటీలు ఎక్కడ పుట్టడం లేదు. ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. మీరు ఇచ్చే లక్ష రూపాయలకు పది పదిహేను వేల రూపాయలు ఖర్చు వస్తుందని చెప్పి దుమ్మెత్తిపోతారు అధికారుల మీద, ఏరు పడకుండా పోతారు. ఒకటే విషయం, ఈ gazetted authority, government plus surety, ఈ నోటరీ, ఈ మూడింటికి కళ్యాణ లక్ష్మికి పథకానికి ఎటువంటి సంబంధం ఉంది? మీరు దయచేసి ఈ ప్రజానికి చెప్పండి. ఎందుకు ఇవి పెట్టమంటున్నారు? ఈ ప్రజల్ని ఎందుకు తిప్పించుకుంటున్నారు ఇట్లా? ఎన్నడత్తాయి కళ్యాణలక్ష్మి చెక్కులు? సంవత్సరాల కొద్దీ మీరే దగ్గర పెట్టుకొని ఉంటే ప్రభుత్వం నుంచి వచ్చే చెక్ ఎన్నడ వస్తుంది? ముప్పై నలభై ఫైళ్ళు అక్కడ సబ్ కలెక్టర్ దగ్గర పోతే ఆ నుంచి మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చినాయి. ఆన్నాయిగా మురుగుతానాయిగా, అవి ఎన్నడు పోతాయి? ఎన్నడు చెక్కులు వస్తాయి? ఎన్నడు ప్రజానికానికి అచ్చ లక్ష రూపాయలు లక్ష నూట పదహారు రూపాయలు ఎన్నడు ఆ ప్రజానికి అందుతుంది? దీని మీద ప్రెస్ మీట్ పెట్టి ఎంబడే ప్రెస్ మీట్ పెట్టి అసలు దీనివల్ల లాభం ఏంటి ప్రజానికం తెలియజేయాలి దయచేసి. ప్రజలు గందరగోళంలో ఉన్నారు, ఇక్కడ పుట్టని పరిస్థితి. షూరిటీలు పెట్టమంటే ఎవరు పెడతలేరు. ఎందుకు పెడతారు? దానికి దీనికి సంబంధం ఏంటి అని చెప్పి ప్రజ పోతే ఇగో ఇలా మాట్లాడుతూ ఉన్నారు. నేను ఎందుకు పెడతా, దానికి సంబంధం ఏంటి అని చెప్పి చాలామంది అధికారులు దురుసుగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఒక్కొక్క అప్లికెంట్ మీద ఆరేడు వేలు ఏడు ఎనిమిది వేలు రూపాయలు పదివేలు రూపాయల భారం పడుతుంది ఈ మూడింటిని చేయబట్టి. అసలు ఎందుకు వలన ఇవి పెట్టాల్సి వచ్చిందో దయచేసి మీరు ప్రజానికానికి చెప్పాలి. చెప్తేనే ప్రజలు ఈ గందరగోళం నుంచి పోతారు. అసలు ఎందుకు పెట్టమంటున్నారు? ఈ డాక్యుమెంట్స్ ఎందుకు పెట్టమన్నారు ఫస్ట్ జీవోలో? ఇవి కాకుండా అవేం చేస్తారు?
ఇది పక్కా ప్రజలకు సందేశం పంపాలి మీరు. ప్రతి ఒక్క కాటారంలో సబ్ డివిజన్లో ఉన్న పెద్ద పెద్ద సార్లు, వాళ్ళ కింద ఉన్న సార్లు, మీదున్న సార్లు అందరు ప్రతి ఒక్కరూ ఇది ప్రతి ఒక్కరికి తెలియసే విధంగా మీరు మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఈ డాక్యుమెంట్ దీనికి పెట్టాలి, ఈ డాక్యుమెంట్ దీనికి పెట్టాలి, దాని పర్పస్ ఏంది, ప్రతి ఒక్కటి ప్రజానికానికి తెలియజేసే విధంగా మీరు ప్రెస్ మీట్ కొట్టి రిలీజ్ చేయాలి. ఎందుకు పెట్టమంటున్నారో ప్రజలకు చెప్పాలి. ఇది ప్రజలు కోరుకుంటున్నారు, ప్రజల భావాల, ప్రజల గుండెల నుంచి వచ్చే మాట ఇది. ప్రతిరోజు రోడ్డు మీద ప్రతి ఒక్కరు ఇదే మాట్లాడుకుంటా ఉన్నారు. అసలు ఏంటి దీని మీద అధికారులు స్పందించాలి, స్పందించి అసలు ఏంటియో ప్రజానికానికి తెలియజేయాలి మీరు. గౌరవ మంత్రివర్యులే కూడా జర రిక్వెస్ట్ చేస్తున్నాం సారు, ఈ దుస్థితిని జర కొంచెం పోయేసి పోయి పోడగొట్టి పేదోడికి సకాలంలో చెక్కచ్చే విధంగా జర చొరవ చూపండి. పేదోడికి కొంత అంతో ఇంతో పెళ్లి చేసి అప్పులలో ఊరుకపోయే తల్లిదండ్రులకు ఇదొక ఆసట అనుకుంటే ఇది కూడా దీనికి కూడా ఖర్చు అయ్యి అప్పుల పోయే పరిస్థితి వస్తుంది. దీన్ని కూడా కొంచెం త్వర త్వరగా వచ్చే విధంగా చూడాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. చూస్తూనే ఉండండి G news global. నమస్తే, జై హింద్.